శ్రీ సరస్వతి అమ్మవారి మాత జన్మదినాన్ని నిర్వహించే సామూహిక అక్షరాభ్యాస మోస్తా కార్యక్రమం శ్రీ సరస్వతి శిశుమందిర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లుగా స్కూల్ ప్రిన్సిపాల్ విజయలక్ష్మి తెలిపారు. చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించేవారు తమ పాఠశాల ముందు పేర్లను నమోదు చేసుకోవచ్చని, అదేవిధంగా సామూహిక అక్షరాభ్యాసం సోమవారం నిర్వహించే కార్యక్రమంకు కూడా రావచ్చని తెలిపారు. ప్రముఖులు, పండితులచే ఈ అక్షరాభ్యాస కార్యక్రమంలో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
నరేందర్ కొన్ని ఫొటోస్ కూడా పంపమన్నాడు. అనురాధ కారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. శ్రీ మాఘ పంచమి శుద్ధ పంచమి శ్రీ సరస్వతీమాత జన్మదిన సందర్భంగా శ్రీ సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం ఉన్నత పాఠశాలలో తేదీ మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు తపోనిధి షటస్థల బ్రహ్మశ్రీ శ్రీ శివశంకర శివాచార్య గారి కరకమలములచే అక్షర స్వీకారం చేయించబడును. కాబట్టి మీ చిన్నారులను సమయానికి తీసుకుని వచ్చి అక్షర స్వీకారం చేయించగలరని మనవి. మరియు బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో అర్చన చేయించిన కుంకుమతో సరస్వతి అష్టోత్తర పూజ చేయించి కుంకుమ ప్రసాదంగా ఇవ్వబడును. ఇట్లు ప్రబంధకారిణి మరియు ఆచార్య బృందం. ఇట్లు ప్రబంధకారిణి మరియు ఆచార్య బృందం, శ్రీ సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం, చెన్గేష్పూర్ రోడ్, తాండూర్. ఫొటోస్ కూడా ఏమైనా ఇవ్వాలి ఇంకా? మరి పాంప్లెంట్ కూడా ఉంది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.